ఇటు చూస్తే అటు చూస్తే ఈ పొలం చూసి ఇటు చూడు.
పోయినాయి సార్, మన దగ్గర కూడా పోయినాయి.
రాత్రి వర్షం పడ్డాయి. బాగుంది ఈసారి.
ఇట్లా ఒక ఏరియాకెళ్ళి వచ్చింది రాగి.
ఇట్లా ఇట్లా వడ్డపల్లి మీకు ఇట్లా
ఆహా.
మీరు చూడమందామా
అక్కడ దాకా వచ్చినట్టున్నది.
మొత్తం ఇట్లా అందిసాగర్ దాకా.
కొద్ది కొన్ని పడ్డాయి, కొంత మళ్ళీ
అప్పుడే అయింది. అప్పుడు వచ్చి అందరికి
అంతా వ్యవస్థ నాశనం చేసిపోయాడు, రైతు చేసిపోయాడు.
15 సంవత్సరాలు 10 సంవత్సరాలు కింద
లేపినప్పుడు అప్పుడు కట్ చేసుకుంటుండే సార్, ఇప్పుడు అదేం లేదు.
ఆ క్రాప్ లోను సొసైటీ బ్యాంకులను ఖతం చేసేసాయి. ఇట్లా ఆడదాకనా
పోయింది సార్,
ఇట్లా వచ్చింది, అక్కడ అదే లాస్ట్ ఉన్నట్టు.
మండలి మొత్తం ఉంది సార్.
ఇట్లా సార్, ఇట్లా కనబడుతుంది సార్ ఆ గుడిసె ఇదంతా పడిపోయి.
ఈ రాగిట్లనేమో జల్ది పోతుంది.
ఏ కోసేటప్పుడు కూడా మొత్తం ఈ డెలికేట్ ఉంటాయి సార్, యాసింగి రాలిపోతాయి మొత్తం, ఇట్లా మిషన్లకు మొత్తం రావు.
రావు, కట్ చేసేటప్పుడు రావు, మొత్తం ఉంటుంది,
పడ్డాయి బాగా నష్టం అవుతుంది సార్.
మొత్తం కింది నుంచి తీసుకోవాలి కదా సార్ కటింగ్.
మొత్తం రాలిపోతా ఉంది.
ఇప్పుడు వడ్డపల్లి, ఎడపల్లి.
ఎంత ఇది 2 ఇంచులు లోపలికి వచ్చింది.
కోసేటప్పుడు కూడా గంట అయితే 2 గంటలు అవుతుంది సార్.
బోధన్ మండల్ కానీ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఇందులబాయి కానీ ఇవన్నీ బాగా డ్యామేజ్ అయినాయని తెలుస్తూ ఉంది. మరి కొన్నేమో మనం కోతకు వచ్చినాయి. ఇక్కడ ఎడపల్లి మండలంలో తొందరగా వేస్తారు, కోతకు వచ్చినాయి అయితే వడ్లు రాలిపోతూ ఉన్నాయి, ప్లస్ కోత కూడా కష్టమవుతుంది. ఇంకా 4 రోజులు వరి ఏర్లు ఒక 2-2.5 ఇంచుల కంటే లోపల పోవు. ఎక్కువ తడిసిన తర్వాత గాలికి అన్ని పడిపోతాయని రైతులు భయపడతా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్సు ఏ విధంగా వాళ్ళకు మనం బెనిఫిట్ చేస్తాము, ఎక్కడ ఏది ఏ పంట ఏ ఊర్లో ఎంత డ్యామేజ్ అయింది, మీరు అన్ని రికార్డ్స్ చేసి పెడితే మరి ఆఫీసర్లతో మాట్లాడి మనం ఏం చేయగలుగుతాము అది పరిశీలిస్తాం తప్పనిసరిగా. అదేవిధంగా రైతులకు కూడా మరి మీరు మాకంటే ఎక్కువ అనుభవాలు కాబట్టి నీళ్ళు ఇప్పుడు ఉంటే మంచిదా తీసేస్తే మంచిదా, మీరు దాన్ని బట్టి ఒక డిసిషన్ తీసుకోండి. కోతకు వచ్చిందంటేనేమో తీసేస్తేనే బెస్ట్, తీసేయండి.
అవును, తీసేయాలి సార్.
ఆ విధంగా అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ తిరగండి. గత ప్రభుత్వం అన్ని సిస్టమ్లన్నీ నాశనం చేశాయి. మనం ఇంతకుముందు లోన్ ఇస్తే ఇన్సూరెన్స్ కట్టిస్తుంటాం, ఆ వ్యవస్థనే పోయిందని చెప్తా ఉన్నారు రైతులు. కాబట్టి తప్పనిసరిగా ఈ 4 రోజులు, ఈ 2-3 months after parliament election అయిన తర్వాత ఒకటి ఎక్కడ సెట్ చేసుకుంటా వస్తున్నాం. నెక్స్ట్ సీజన్ వరకు, వర్షాకాలం పంటల వరకు మనం ఆ టైప్ అన్ని మీ రైతులతోని కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్తో డిస్కషన్ చేసి ఇది ఎప్పుడు వచ్చేటి, ఇది మనం చేతులు లేని పని. వడగాలులు ఎప్పుడు వస్తూ ఉంటాయి, ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఆ వడగాలుని మనం ఆపలేము. డ్యామేజ్ అయినాయి, ఆ డ్యామేజ్ని మనం ఎంత మటుకు వాళ్ళకు సహాయం చేయగలుగుతాము డ్యామేజ్ అయిన క్రాప్ కానీ అది కూడా ఆ విధంగా ఇన్సూరెన్స్ ఉంటుండే ముందు, ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఏదైనా ప్రభుత్వం ఎంత మటుకు సహాయం చేస్తుందో ఆలోచించి ఇప్పేందుకు ప్రయత్నం చేద్దాం.